ఈరోజు మనం మంచినీళ్ళు ఎన్ని తాగాలనే విషయం గురించి మాట్లాడుకుందాం. మంతెన సత్యనారాయణరాజు గారు కానీ, ఖాదరవలి కానీ, ఇంకెవరైనా సరే మంచినీళ్ళు ఎక్కువ తాగాలి అని చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో వీరమాచినేని గారు కూడా నీళ్లు తీసుకునే దాని గురించి ఒక రకంగా బాగానే చెప్తున్నారు. అయితే వీళ్ళందరికన్నా ఒక అడుగు ముందుకేసి మంతెన సత్యనారాయణరాజు గారు ఐదు ఆరు లీటర్లు కూడా తాగండి అని చెప్పారు. ఫస్ట్ నుంచి చెప్తున్నారు. కొంతమంది ఆయన్ని హేళన కూడా చేశారు, అన్ని నీళ్లు తాగితే అసలు అది పొట్టా చెరువు అని. వీరమాచినేని గారు నాలుగు లీటర్లు తాగండి అని చెప్తున్నారు మినిమం. సరే, బాగానే ఉంది. ఈ నాలుగు లీటర్లు కరెక్టా, ఆరు లీటర్లు కరెక్టా, ఐదు లీటర్లు కరెక్టా? ఇంగ్లీష్ డాక్టర్లు అయితే అసలు మినిమం రెండున్నర లీటర్లు తీసుకుంటే చాలు అంటున్నారు. ప్రాక్టికల్గా కాకుండా గ్రంథాల్లో చదివే ఎక్కువగా చెప్తున్నారు ఇంగ్లీష్ డాక్టర్లు. వీరమాచినేని గారు, సత్యనారాయణరాజు గారు చాలా వరకు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించి చెప్పుకుంటున్నారని చెప్పేసి నాకు అనిపిస్తుంది. నేను కూడా కొంత అధ్యయనంలాగా చేశాను, నా అనుభవాలు కూడా పంచుకుందామని మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు వీళ్ళందరూ చెప్పే విషయాలు కూడా ఒక రకంగా కరెక్టే. కాకపోతే ఎక్కడ తేడా వస్తుందంటే, రకరకాలుగా చాలామంది అంటారు, మేము అన్ని నీళ్ళు తాగినా కానీ ఇబ్బందులు తప్పట్లేదండి, మరి మీరు యోగా గురువుగా మీరు కూడా కొంత ఎంతో కొంత అనుభవం ఉందేమని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నామని చెప్పి నా దగ్గర కొంతమంది అడగటం జరిగింది. వీళ్ళందరూ చెప్పిన విధానాలు పాటించే వాళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చారు. అప్పుడు నేను కూడా దీని మీద కొంత మనసు పెట్టి గ్రహిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, మనం తీసుకునే ఆహారంలో టాక్సిన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న ఆహారాలు తీసుకున్నప్పుడు నీటి అవసరం పెరుగుతూ ఉంటుంది. అదే మనం టాక్సిన్స్ లెవెల్స్ తక్కువ ఉన్న ఆహారాలు తిన్నప్పుడు మనం తక్కువ నీరు తీసుకున్నా కానీ ఆ రోజున ఇబ్బంది ఏం అనిపించదు. కనుక ఇంత సూక్ష్మంగా అవగాహన చేసుకుంటే తప్పితే దీని మీద మనం విశ్లేషించలేము. అంటే మనం ఆహారం అనవసరంగా తినటం కానీ, అవసరానికి మించి ఆహార పదార్థాలు లోనకేయటం, దానికి తగినట్టుగా నీరు తీసుకోకపోవటం ఇబ్బందులకు మూలం అన్నమాట. అంటే మనం తీసుకునే ఆహారాలు పోషక విలువలు ఎక్కువగా ఉండాలి, క్వాంటిటీ తక్కువగా ఉండాలి. అలాంటి ఆహారాలు తీసుకోవాలి. వీరమాచినేని గారు చెప్పే ఆహార పదార్థాలు చాలా పోషక విలువలు ఉన్న పదార్థాలు కనుక నాలుగు లీటర్లు ఐదు లీటర్లు సరిపోద్ది. ఆహార పదార్థాన్ని బట్టే మనం తీసుకోవాల్సిన వాటర్ ఉంటుంది. ఆహార పదార్థాలు ఎక్కువ తింటాం, రుచిగా ఉంటాయి కాబట్టి. నీరును తక్కువ తాగుతాం. కారణం ఏంటి? దప్పికేసినప్పుడు మనం మహా తాగితే ఒక గ్లాస్ తాగుతాం, అంతకన్నా తాగం. కానీ ఆ దప్పికేసినప్పుడే కనుక ఒక రెండు మూడు గ్లాసులు నాలుగు గ్లాసులు కనుక తాగలిగితే బాడీ యాక్సెప్ట్ చేస్తుంది. కానీ ఆ స్థాయిలో తీసుకోం సహజంగా.
సహజంగా రెండు కుక్కలు తాగి సీసా పక్కన పెట్టడం అలా చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు ఇళ్లల్లో కూడా సీసాలు వాడటం ఎక్కువైంది కనుక సీసాల్లో నుంచే తాగుతున్నాం. అదే గ్లాసులో తీసుకొని తాగడం అలవాటు చేసుకుంటే దప్పిక వేయకముందు ప్రతి అరగంటకి ఒకసారి గ్లాస్ తాగటం అలా చేస్తే కనుక బాగుంటుంది. మనం భోంచేసిన తర్వాత రెండు గంటల నుంచి ప్రతి ముప్పావు గంటకి గంటకి ఒక గ్లాసు లేదా రెండు గ్లాసులు తాగుతూ ఉంటే మనం రోజు మొత్తం అవసరానికి తగ్గ నీటిని శరీరంలోకి పంపించి మన బాడీలో వచ్చే ఇబ్బందులన్నింటినీ నివారించుకోవచ్చు అన్నమాట.